వెల్కమ్ న్యూస్ మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాచల్ల్ర నియోజకవర్గంలో మార్పు మొదలైందని ప్రజల్లో వస్తున్న మార్పును చూసి పోలింగ్ జరిగే రోజున ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం పగలగొట్టారని ఆరోపించారు పిన్నెల్లి అహంకారాన్ని మాచల్ల ప్రజలు నిశ్శబ్ద విప్లవంతో అణిచివేశారని వివరించారు ఏం జరిగిందో తెలియదు ఇక్కడ రాష్ట్ర పోలీసులు విధుల్లో ఉన్నారు ఒకవేళ కేంద్ర పలగాలు డ్యూటీ చేస్తే పరిస్థితి మరోలా ఉండదని ఈవీఎం ధ్వంసం చేసిన పిన్ని అక్కడికక్కడే కాల్చి పారేసేవారని లేదంటే రెక్కలు విరిచి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లేవారని సున్నిత ప్రాంతమని తెలిసినప్పటికీ అక్కడ కేంద్ర పలగాలు ఎందుకు విధుల్లో లేరు ఎన్నికల కమిషన్ నిర్లక్ష్యం వల్ల జరిగిందా లేదంటే పోలీస్ అధికారుల నిర్లక్ష్యం వల్ల జరిగిందా పిన్నెల్లి ప్రోత్బలంతో నియమించలేదా అని వలరామయ్య సూటిగా ప్రశ్నించారు అతన్ని తిరస్కరించారు అతని నేరపూరిత సామ్రాజ్యాన్ని కూలతోస్తున్నారు అని అర్థమయ్యి అతను పోలింగ్ బూతుల్లోకి వెళ్ళి ఈ రకమైన అరాచకాన్ని సృష్టించాడు పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఎంతో ధైర్యంగా ఎన్నడూ జరగని రీతిలో ఈవిఎం బాక్సులు ఉన్నాయో వాటిని పగలగొట్టాడు అతను అదే ఎలక్షన్ కమిషనర్ పోలీస్ ఆఫీసర్స్ సరిగా నిర్ణయం తీసుకొని ఆ సెన్సిటివ్ బూత్లో సెంట్రల్ ఫోర్స్ని పెట్టినట్టయితే ఇతన్ని కాల్చిపడేసేవాళ్ళు బాక్స్ పగల కొడితే వారి కళ్ళ ముందు సెంట్రల్ ఫోర్స్ ఉన్నట్లయితే ఫైర్ ఓపెన్ చేసి ఉండేవాళ్ళు ఇతన్ని కస్టడీలోకి తీసుకుని ఉండేవాళ్ళు ఇతన్ని పెడరెక్కలు విరిచి పట్టుకొని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లేవాళ్ళు అక్కడ లోకల్ పోలీసులు ఉన్నారు కనుక ఇది జరగలేదు మేము ఎలక్షన్ కమిషన్ అదే అడిగా నిన్న మీరు సెంట్రల్ ఫోర్స్ ఎందుకు పెట్టలేదు ఎప్పుడైతే అది సెన్సిటివ్ బూత్ కింద డిక్లేర్ చేయబడిందో ఎప్పుడైతే ఆ కాన్స్టిట్యున్సీ సెన్సిటివ్ కాన్స్టిట్యున్సీ కింద నిర్ణయించబడిందో అప్పుడే మీరు సెంట్రల్ ఫోర్స్ని ఆయా బూతుల్లో పెట్టి ఉండాలా పెట్టలేదంటే అది ఎన్నికల కమిషన్ నిర్లక్ష్యమా ఆ లోకల్గా పోలీస్ ఆఫీసర్ ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో ఆ నియోజకవర్గానికి అతని నిర్లక్ష్యమా లేకుంటే అతని ప్రోద్బలమా ఎక్కడెక్కడ పెట్టారు ఈ రోజున ఈ సెంట్రల్ ఫోర్సెస్ని ఎన్ని బూతుల దగ్గర వాళ్ళని పెట్టారు ఎలా వాడుకున్నారో అది కూడా ఈ రోజున సాయంత్రం మేము అడగబోతున్నాం నేను ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నా అంటే సజ్జల రామకృష్ణారెడ్డి అతనేదో పత్తిత్తు సారీ అతనేదో చాలా పవిత్రుడు ఏ నేరం చేయని అమాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఆప్తుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టమైన వాడు అతను అలా బాక్సులు బద్దలు కొట్టేవాడు కాదు అని సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతున్నారు అయ్యా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇంకా ఎందుకు బొకాయిస్తారు ఇస్తారు ఇంకా ఎందుకు మీకు మేకపోతు గాంభీర్యం మాచల్లో ఏదైతే నిశ్శబ్ద విప్లవం జరిగిందో మాచల్లో ఏదైతే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక విప్లవాన్ని నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒక విప్లవం తీసుకొచ్చారు నిశ్శబ్దంగా అదే విప్లవం ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అవినీతి సౌధాన్ని కూలదోసింది అదే రీతిగా నూట డెబ్బై నాలుగు నియోజకవర్గాల్లో అంటే మాచర్ల విడిస్తే నూట నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా ఈ నిశ్శబ్ద విప్లవం వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి అహంకారపూరిత అధికారాన్ని నేరపూరిత సామ్రాజ్యాన్ని అరాచక పూరిత అధికారాన్ని కూలదోశారు నిశ్శబ్ద విప్త విప్లవంతో ఆ నిశబ్ద విప్లవాన్ని మీరు గ్రహించలేకపోయారు జగన్మోహన్ రెడ్డి గారి రాక్షస పరిపాలన ఐదు సంవత్సరాలు భరించిన రాష్ట్ర ప్రజలు నిశ్శబ్ద విప్లవాన్ని తీసుకొచ్చారు మాకొద్దు ఈ పరిపాలన మాకొద్దు ఈ అరాచక పాలన మాకొద్దు ఈ నేరపూరితమైన సామ్రాజ్యం అని కోలతోశారు ఆ విషయం తెలుసు సజ్జల రామకృష్ణారెడ్డి గారు మీకు మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా ఎందుకు బొక్కాయిస్తున్నారు మీకు ఏజెంట్లుగా కూర్చోటానికి కూడా ఇప్పుడు జనం దొరకట్లేదు నిజం చెప్పండి సజ్జలు గారు పాత్రికా సోదరులారా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ పరిస్థితి ఏమిటంటే రాష్ట్రంలో రేపు కౌంటింగ్ జరగబోతుంది నాలుగో తారీఖున నాలుగో తారీఖున జరగబోయే కౌంటింగ్కి ఏజెంట్లు కూడా దొరకట్లేదు వీళ్ళకి ఇట్ ఇస్ వెరీ సారీ ఏమన్నా ఎఫ్ఐఆర్ ఇది చాలా బాసాతో కూడుకున్న ఎఫ్ఐఆర్ ఇది ఏజెంట్లు ఎందుకు సార్ మనకన్నా అంటున్నారు ఎందుకంటే మా చెల్లెలో రెండు వందల రెండు బూత్లో ఎక్కడైతే గౌరవ ఏంటంటే సభ్యత సంస్కారాలతో కూడుకున్న మంచివాడుగా జగన్మోహన్ రెడ్డి గారు సర్టిఫికెట్ ఇచ్చిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు బాక్స్ బద్దలు కొట్టారు అందులో నుంచి అక్కడ కనెక్టెడ్ వివి ప్యాడ్స్ స్లిప్స్ బయటపడ్డాయి ఆ వీడియోలో చూసారో లేదో నేను అక్కడ చూపిద్దాం అనుకున్నాను అనుకున్నాను అక్కడ పడిపోయినాయి అవి చూస్తే ఇరవై ఆరు పడిపోయినాయి ఇరవై ఎనిమిది అనుకోండి ఇరవై ఆ ఇరవై ఎనిమిది వివీవీ ప్యాడ్ స్లిప్స్ పడిపోతే అందులో ఆరు వైసీపీ ఇరవై రెండు టీడీపీ ఇరవై రెండు టీడీపీ స్లిప్స్ అంటే ఓట్లు బయటపడ్డాయి ఇక్కడ ఆరు అంటే ఈ రేషియోలో అర్థమైపోయింది అందుకే అతను బాక్స్ బద్దలు కొట్టాడు నిశబ్ద విప్లవంలో తెలుగుదేశం పార్టీకి బ్రహ్మాండంగా ఓటింగ్ జరుగుతుంది ఓట్లు వేస్తున్నారు మనం ఆ అంచనాని అందుకునే రీతిలో లేము అని అతను ప్రతిభూత్ సందర్శించి బాక్సులు బద్దలు కొట్టారని నేను అంటూ ఉన్నాను ఇంకా ఎందుకు మీరు బుకాయిస్తున్నారు ఆరు ఇరవై రెండు ఈ శాతంలో మీరు ఎందుకు ఏమందుకుంటారు స్పష్టమైన మెజార్టీతో తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు ఇక మీ ఆగడాలు ఆపండి మీ అరాచకం ఆపండి ఇప్పటికే చాలామంది వైసీపీ నాయకులు అండర్ గ్రౌండ్కి పోయినారు కొంతమంది లేరు ఎవరైతే నేరపూరిత సామ్రాజ్యాన్ని నిర్మించుకోవాలనుకుంటున్నారో పిన్నెళ్ళులాగా వాళ్ళందరూ కూడా పలాయన మంత్రం చిత్తగించారు పారిపోయారు పోలీసులకి అందుబాటులో లేరు అనుకున్నారు అప్పటి పోలీసులు లేదు పోలీసులు కూడా మారిపోయారు చట్ట ఓ మీకు సహకరించే పోలీసులు ఈ రోజున చట్టబద్ధంగా నడుస్తూ ఉన్న సంగతి గ్రహించండి పోలీసులు చట్టాన్ని వారిప్పుడు అనుసరిస్తున్నారు చట్టం చేతిలో బందీ అయినారు వాళ్ళు చట్టబద్ధంగా నడుస్తున్నారు గతంలోలాగా వైసీపీకి జై కొట్టే స్థితిలో రాష్ట్ర పోలీసులు లేరు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను ఈ సజ్జల రామకృష్ణ అంటే ఐ డోంట్ నో ఏమిటి అతని నేను ఎవాల్యుయేట్ చేస్తున్నా అతని ఇంటెలిజెన్స్ అతని తెలివితేటలు ఏదని తెలుగుదేశం పార్టీ బాక్సులు బద్దలు కొడితే లేకుంటే రెగ్గింగ్ చేస్తే రీపోలింగ్ అడగాలి కదా అడగలేదుగా రీపోలింగ్ అని పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నాడు సజ్జల రామకృష్ణ అనే ఒక అవగాహన రాయించుడు పత్రిక సోదరుల సజ్జల రామకృష్ణారెడ్డి అని ఒక అవగాహన రాహిత్యుడు దిస్ ఈస్ ది లెటర్ ఐ హిటెడ్ టు సిఇఓ చీఫ్ ఎలక్షన్ చీఫ్ ఎలక్టల్ ఆఫీసర్ మీనా గారికి ఇచ్చిన లెటర్ ఎప్పుడు పదమూడవ తారీఖున సాయంత్రం పదమూడు అంటే పోలింగ్ రోజున ఏమనిచ్చాము ఈ పోలింగ్ బూత్ల్లో వై దేర్ ఫోర్ రిక్వెస్ట్ ది ఈసీఐ టు కైండ్లీ ఆర్డర్ ఏ ఫ్రెష్ పోల్ రీపోలింగ్ ఇన్ ది సెడ్ బూత్స్ అండ్ డిప్లాయ్ సఫిషియంట్ పోలీస్ ఫోర్సెస్ ఫర్ ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ దీంట్లో ముప్పై రెండు బూతులు విజయవాడ రెండు బూతులు సారీ విజయవాడ వెస్ట్లో రెండు బూతులు మాచల్లో ఒకటి రెండు మూడు నాలుగు బూతులు అడిగాము సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాచల్లో నాలుగు బూతులు అడిగాం సత్తనపల్లిలో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆయన అంబటి రాంబాబు కోర్టుకు వెళ్ళారు మేము ఈసీఐని సందర్శించాం ఆరు బూత్తుల్లో దర్శిలో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు బూతులు ఒంగోలులో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు బూతుల్లో తిరుపతి కాన్స్టిట్యసీ శ్రీకాళహస్తిలో ఒక బూత్ చిత్తూరులో ఒక బూత్ అడిగాము మదనపల్లిలో ఒక బూత్ అడిగాము అనంతపూర్ అర్బన్లో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు బూతులు అడిగాము పుట్టపర్తిలో ఒకటి రెండు మొత్తం ముప్పై ఒక్క బూతుల్లో మేము రీపోలింగ్ అడిగితే రీపోలింగ్ అడగలేదుగా అంటే మా దొంగతనం చెల్లుబాటు అయింది అంటాడు ఆయన అడిగాము మిస్టర్ సజ్జల దిస్ ఈస్ ది లెటర్ సబ్మిటెడ్ బై మీ విత్ మై సిగ్నేచర్ మై సిగ్నేచర్ ఇంక ఇప్పుడు తలెక్కడ పెట్టుకుంటారు మీరు సిగ్గుతో తలెక్కడ పెట్టుకుంటారు మీరు అంటున్నారు ఎంతకాలం రాష్ట్ర ప్రజల్ని మోసం చేయగలరు ఎంతకాలం అబద్ధాలతో బతకగలరు మీరు అంటే ఓటమిని అంగీకరించరా ఎట్లాగే అవగాహన లేకుండా బుద్ధి లేకుండా మాట్లాడేస్తుంటారా దిస్ ఇస్ ది లెటర్ ఈ లెటర్ కాపీ అక్కడ ఒరిజినల్ కాపీ ఆయన దగ్గరే ఉంది దిస్ ఈజ్ ఎక్నాలజీ కాపీ అందుకే జగన్మోహన్ రెడ్డి గారి కేల్ కథం దుకాన్ బంద్ అందుకే తెలుసు ఆయన ఆయన లండన్లో ఉన్నా ఏదో లండన్లో ఏదో పెద్ద ప్యాలెస్ కొన్నాడని విన్నా నేను అది కూడా ఎంక్వైర్ చేయమన్నా అంటే జగన్మోహన్ రెడ్డి గారి మకాం లండన్ కు మారనుందా వీ కేమ్ టు నో ఇట్ ఈస్ రిలయబుల్ లెంట్ దట్ హీ హాజ్ పర్చేజ్డ్ ఎ బిగ్ ప్యాలెస్ ఎట్ లండన్ లండన్లో పెద్ద భవనం కొన్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని తెలిసింది ఆయనే చెప్పాలి పాపం నాకు నేను ఆ భవనాన్ని చూడలేదు ఆ ఫోటో కూడా ఇంకా నాకు రాలేదు కానీ కొన్నారని మాత్రం సమాచారం వచ్చింది ఇది నిజమా కాదు ఎందుకు కొన్నారు మన దేశం రాష్ట్రంలో ఇన్ని భవనాలు ఆయనకుంటే వైఎస్ సెలెక్టెడ్ ప్యాలెస్ అట్ లండన్ అంటే ఇక్కడ ఓడిపోయిన తర్వాత ఈ పిట్ట ఎగిరి లండన్ ప్యాలెస్కి వెళ్తుందా లండన్లో ఉంటుందా లేకపోతే తాడేపల్లిలో ఉండి ప్రతిపక్షంగా వ్యవహరిస్తుందా ఐ డోంట్ థింక్ దట్ ఈ విల్ బి హియర్ ఆయన ఇక్కడ ఉంటాడని నేను అనుకోవట్ల ఓడిపోయిన మరుక్షణం ఈ పిట్ట ఎగిరిపోతుంది లండన్ ప్యాలెస్లో వాలుతుందని నేను అంటున్నా నేను అనుకుంటున్నా నేను చెప్పగలరా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఓడిపోయిన తర్వాత ఆయన ఇక్కడే తాడేపల్లిలోనే ఉంటాడు ఈ రాష్ట్ర ప్రజలకి ప్రతిపక్ష నేతగా ఆయన సేవలు అందిస్తాడు అని చెప్పగలరా మిస్టర్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు నేను అంటున్నా ఆయన అక్కడే ఉంటాడు లండన్లో ఎవరన్నా వైసీపీ నాయకులు ఏదైనా పని ఉంటే లండన్ వెళ్లాల్సిందే కాదీ ఆయన ఇక్కడికి రాడు అని చెప్పి కూడా వైసీపీ నాయకులకు తెలియజేస్తారు చెప్పమనండి వాళ్ళనే సజ్జల ప్రెస్ ఏ రామయ్య గారు ఏం మాట్లాడుతున్నారు నన్ను లండన్లో సరదాగా ఉండడానికి ఎప్పుడో సంవత్సరానికి ఒకటి రెండు రోజులు అక్కడ ఉంటాడు అందుకే కొన్నాడా ప్యాలెస్ ఆయన ఇక్కడే తాడేపల్లెని ఉండి మీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఈయన ప్రతిపక్ష నాయకుడుగా ఉంటాడు రాష్ట్ర ప్రజలకి సేవలు అందిస్తాడు అని చెప్పగలరా గుండెమే చేసుకొని అందుకని రాష్ట్ర ప్రజలారా ఇదంతా కూడా మీ అందరికి మరొక్కసారి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్న నిశ్శబ్ద విప్లవం ఈ నిశ్శబ్ద విప్లవం రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించుకున్న ఈ నేల సామ్రాజ్యాన్ని కూలదోసింది ఈ నేల సామ్రాజ్యాన్ని భక్ష్మీపట్లం చేసింది ఈ నేల సామ్రాజ్యాన్ని అణచివేసింది ఈ జగన్మోహన్ రెడ్డి గారి వికృత పరిపాలనకు స్వస్తి పలికిందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను నేను ఎంతటి ఎంతటి ఘోరాలు ఎంతటి నేరాలు ఏ వర్గము సంతోషంగా ఉన్నారు మీ మీ పరిపాలనలో టెల్ మీ వాన్ ఎంత అరాచకం ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా అరాచకం చేస్తా కొంతమంది అధికారులు ఇంకా వాళ్ళ బుర్రలో నుంచి ఈ చెడు పోలేదు మంచి రాలేదు అధికారులు కూడా కొంతమంది ఐ డోంట్ నేమ్ దెమ్ ఇంకా అధికారులు జగన్మోహన్ రెడ్డి గారి సేవలో తరించాలి అని తపన పడుతున్నారు అధికారుల బయటకు రండి మీ మీ అధికారం చట్టబద్ధంగా చెలాయించండి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఇంకా తప్పు చేసి ఇంకా తప్పు చేసి ఆ పాపపు కోపంలో కూరుకుపోకండి ఆ నేరపూరిత పరిపాలనకు మీరు అండగా నిలవకండి అని తెలియచేస్తూ ఎందుకంటే ఎవరైనా తప్పు చేసిన వాళ్ళు ఎంత పెద్దటి వారైనా ఎంత స్థాయిలో ఉన్నవారైనా తప్పించుకోలేరని మా అధినేత నా ద్వారా మీ అందరికి చెప్పమన్నారు తెలిసి తప్పు చేసిన అధికారులు ఎవరిని వదిలేదు లేదు అని కూడా మా అధినేత నా ద్వారా చెప్పమన్నారు కనుక దయచేసి మీరందరూ కూడా చట్టబద్ధంగా వ్యవహరించండి మీకు ఒక చట్టం ఉంది ఒక పరిపాలనా వ్యవస్థ ఉంది దాని ప్రకారమే వ్యవహరించండి తప్పితే మీరు అన్యాయపదంగా మీరు వ్యవహరించొద్దని చెప్పి కూడా పెద్దలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఈ నిశ్శబ్ద విప్లవం జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి సామ్రాజ్యాన్ని ఇస్తుంది అది నాలుగవ తారీఖున స్పష్టంగా అధికారికంగా మనకు తెలుస్తుంది సజ్జల రామకృష్ణారెడ్డి గారు అబద్ధాలు చెప్పటం మానేయాలి అంబటి రాంబాబు కావచ్చు మిగతా నాయకులు అందరూ కావచ్చు అందరూ కూడా ఆ పుచ్చి వాగుడు మానాలని చెప్పి కూడా తెలియజేస్తారు ఎక్కడైనా మాట్లాడుతున్నారా వైసీపీ నాయకులు ఎవరైనా రోజా గారు మాట్లాడుతున్నారా రోజు మాట్లాడలేదు మాట్లాడలేదుగా ఆమెకు తెలిసిపోయింది కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారా మాట్లాట్ల ఆయనకు తెలిసిపోయింది జోగి రమేష్ గారు పెద్ద ఆయనకి మాట్లాడేవాడు మాట్లాడుతున్నారా ఆయనకు తెలిసిపోయింది బాగా తెలియదు అమ్మ రాంబాబుకు ఒకటికే ఇంకా తెలియదు ఆయనకి ఆ గుండెప్పుడో దిగింది ఆయనకి కానీ ఇంకా తెలియలే గుండు దిగినట్టు సెంటర్లో గుచ్చుకుంది ఆ గుండు కన్నా లక్ష్మీనారాయణ గారు వేసిన గుండు సెంటర్లో దిగింది ఆయనకి దిగినట్లు ఆయనకే తెలియట్లేదు అందుకే ఎక్కువగా మాట్లాడుతున్నాడు తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ సహకారంతో బ్రహ్మాండమైన మెజార్టీతో అధికారంలోకి వస్తుంది చంద్రబాబు నాయుడు గారు త్వరలోనే నాకైతే ఎక్కడ మనం రాజధాని కడతామని చెప్పి శంకుస్థాపన జరిగిందో ఉద్దండరాయని పాలంలో జరిగిందో ఎక్కడైతే ప్రధానమంత్రి వచ్చి ఆ మట్టి యమునా నీరు మనకు అందించారో అక్కడే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయాలని నా మనసారా అనుకుంటున్నా ఈ విషయాన్ని ఆయన మా అధినేత దృష్టిలో పెడతా దయతో అంగీకరించమని కూడా కోరుతా ఎక్కడ వద్దు అక్కడ వద్దు ఎక్కడ వద్దు అక్కడే పెట్టాలా అమరావతిలోనే పెట్టాలా ఆ ముఖ్య పన్ను ఎవరు మోడీజీ ఎక్కడొచ్చి ఆయన శంకుస్థాపన చేశారో అక్కడే ఆయన పెట్టేసి ఇదిగో అమరావతి ప్రభ వెలు ఈ రోజు నుంచి అమరావతి ప్రభావం ఈ రోజు నుంచి ప్రారంభమైంది ఈ అమరావతి ప్రభవాన్ని వైభవాన్ని ఎవరు అడ్డుకోలేరని ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారి నోట ఇవన్నీ పలకాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవరిబడి ఎనీ క్వశ్చన్ అన్ దిస్ యువర్ ఎట్ లిబర్టీ టు ఆస్క్ మై ఎనీ క్వశ్చన్ విత్ రిగార్డ్ దిస్ థ్యాంక్ యూ